Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో హై ఫైబర్ కలిగి ఉన్న క్లస్టర్ బీన్స్ రెసిపీని సులభమైన విధానంలో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. యాక్చువల్గా మొటిక్కాయలు, గోరుచిక్కుడుకాయలు అంటూ ఉంటాం కదా, ఈ మొటిక్కాయల్ని వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా తీసుకుంటా ఉంటారు. The best combination అండి చపాతీకి మాత్రం. సో సులభంగా టేస్టీగా ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా గోరుచిక్కుడుకాయల్ని ఈ విధంగా ఒక్క చిక్కుడుకాయని 2-3 పీసెస్గా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక 2-3 టైమ్స్ బాగా క్లీన్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లోకి వేసుకొని జస్ట్ ఆ చిక్కుడుకాయలు మునిగేంత వాటర్ని మాత్రం వేసుకోండి. ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఒక 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. సో అంత వాటర్ మాత్రం వేసుకొని తగినంత ఉప్పును వేసుకోండి. ఎక్కువ ఉప్పు వేసుకోక్కర్లేదు, జస్ట్ కొద్ది ఉప్పు వేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఫ్రై చేసుకునే టైంలో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడే ఎక్కువ వేసుకున్నారంటే తర్వాత ఏం చేసేకయ్యలేదు కాబట్టి కొద్ది సాల్ట్ మాత్రమే వేసుకొని ఒక 5 to 10 minutes బాగా ఉడకనిద్దాం. కావాలంటే తొందరగా అయిపోవాలి అనుకుంటే కుక్కర్లో పెట్టుకొని ఒక్క విజిల్ పెట్టుకున్నామంటే సరిపోతుందండి. కానీ ఈ విధంగా బౌల్లో పెట్టుకొని ఉడకపెట్టుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఫ్రై అనేది. సో ఉడికే లోపల మనం ఈ చిక్కుడుకాయ వేపుడికి కావాల్సిన కారం పొడిని తయారు చేసుకుందాం. ఇంకో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా పల్లీలను వేసుకుందాం. ఒక పిడికి నిండా పల్లీలు వేసుకోండి, సరిపోతుంది. వేరుశనగకాయల గింజలు అంటుంటాం కదా, సో ఈ వేరుశనగ గింజల్ని వేసుకొని అదేవిధంగా కొద్దిగా పచ్చి కొబ్బరి అయినా సరే ఎండు కొబ్బరి అయినా సరే కొద్దిగా వేసుకున్నామంటే మనకి కారం పొడికి చాలా టేస్టీగా ఉంటుందండి. సో అదేవిధంగా 2 ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాలు వేసుకొని కొద్దిసేపు వేగనిచ్చి గ్రైండ్ చేసేసుకొని సైడ్కి పెట్టుకున్నాం. కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకోండి, మరీ స్మూత్గా గ్రైండ్ చేసుకోకండి. తర్వాత సైడ్కి పెట్టుకున్న తర్వాత చూడండి, ఈ గోచిక్కుడుకాయ అనేది బాగా ఉడికిపోయింది. మనం నలిపి చూసినామంటే ఈజీగా చేతితో నలిగిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా వడగట్టేస్తాం. వాటర్ అంతా వడగట్టేసి సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ వేపుడులోకి మనం పోపును పెట్టుకోవాలండి. పోపు ఎంత పర్ఫెక్ట్గా వేసుకుంటే మనకి అంత టేస్టీగా ఉంటుంది, ఎలాంటి వేపుడైనా సరే. సో ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్ల శనగపప్పును వేసుకోండి. ఎలాంటి వేపుడైనా సరే శనగపప్పు కొద్ది ఎక్కువగా వేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుందండి వేపుల్లోకి. సో కొద్దిగా చిటపట అన్న తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని వేయించుకుందాం. యాక్చువల్గా ప్రసాదం కోసం చేస్తున్న రెసిపీ ఇది నేను, కాబట్టి నేను ఆనియన్ గార్లిక్ ఏమీ యూజ్ చేయట్లేదు. మీరు సపరేట్గా చేసుకునే పని అయితే ఆనియన్ కూడా వేసుకొని కొద్దిసేపు వేగిన తర్వాత ఇందులోకి మిక్స్ చేసేస్తాం. పౌడర్ను కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా పల్లి పౌడర్ని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పల్లి పౌడర్ని ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకోండి. అంతా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక 3 to 4 spoons వేసుకొని మిగతాది స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ ఎప్పుడన్నా వేపుడు చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు. ఎలాంటి వేపుల్లోకైనా యూజ్ చేయొచ్చండి. నేను గరిటె కలబెడితే నలిగిపోతుంది కాబట్టి జస్ట్ అలా ఎగరేస్తూ ఉన్నాను.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి చిక్కుడుకాయ వేపుడు అనేది రెడీ అయిపోయింది. మీరు అన్నంలోకైనా తీసుకోవచ్చు, చపాతీలోకైనా the best combination అండి. చపాతీలోకి మాత్రం చాలా బాగుంటుంది. రసమన్నంలోకైనా సైడ్ డిష్గా తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది ఈ చిక్కుడుకాయ వేపుడు అనేది. వీలైతే గార్లిక్ ఉంది కదా, తెల్లగడ్డలను కూడా ఈ విధంగా ఒక 4-5 పీసుల్ని దంచి వేసుకోండి ఎండింగ్లో, చాలా రుచిగా ఉంటుంది. నేను ప్రసాదం రెసిపీ చేస్తున్నాను కాబట్టి తెల్లగడ్డలు కానీ ఆనియన్ కానీ ఏది యూస్ చేయట్లేదు. అంతే అండి, ఇలా చేసుకున్నా చాలా బాగుంటుంది. కానీ మీరు సపరేట్ టైంలో చేసుకునే పని అయితే ఆనియన్ గార్లిక్ అయితే వేసుకోండి, ఇంకా బాగుంటుంది టేస్టీగా. అంతే అండి, ఈజీగా చేసేసుకున్నాం కదా. జస్ట్ బాయిల్ చేసుకోవడం, పోపును పెట్టేసుకోవడం. పల్లి పౌడర్ ముందే ఉండిందంటే అసలు ఎక్స్ట్రా టైమే లేదు, ఒక 2-3 మినిట్స్లో అయిపోతుంది ఫ్రై అనేది. సో వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా ఇంకా సర్వ్ చేసుకోండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.